తెలివిగా పోవాలి అంతే, లేదంటే మోకాలు చిప్పలు అరిగిపోతాయి.
మహేష్ త్రీ మినిట్సే, ఎక్కువద్దు.
నాకు తెలియదు.
నేను చెప్తా, నేర్చుకో.
లేదు, నేను అది లాస్ట్ వీడియో
లాస్ట్ కాదు, మొత్తం నువ్వే తీస్తావు జర.
తీయాలి. బంద్ చేశాడు.
ఇంకా ట్వంటీ
లాస్ట్ టేక్ ఇది, లాస్ట్ టేక్. ఏం జరిగినా కూడా ప్రపంచం అంతా మునిగిపోయినా కూడా వెళ్ళిపోవాలి. వచ్చేయండి, పర్లేదు.
సార్ వాటర్లో పడకండి.
ఇస్మాయిల్ అన్న, నవ్వునన్నా ఇస్మాయిల్ జోకేసిందన్నా.
జోకేసిందా?
తినేటప్పుడు నవ్వుదాం, ఓకేనా?
Ready
ready rolling action.
Sorry గుజుతున్నాడు సర్పంచ్.
ఇస్మాయిల్ అన్న
సారీ గుజుతున్నాడు.
పోవాలి పోవాలి
ఎందుకు మాట్లాడుతున్నా?
జారతలేదు.
పోవాలి పోవాలి పోవాలి. కంటిన్యూ కంటిన్యూ. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కంటిన్యూ.
అయ్యో
శ్వేత
కట్టాను.
ఓ కటెట్.
లేచి నిలబడ్డది.
ఇది సీత వెనక ఉంది అనుకుంటున్నాను.
ఇంకో take sir.
One more
sir ఇక్కడ one more
one more one more.
మధ్యలో అయిపోయింది కరెక్ట్ గా సెంటర్ లో.
ఎవరు చెప్పారు?
కట్ చెప్తే వాళ్ళు ఎందుకు పోతారు?
మధ్యలో ఆగిర్రు సార్.
మధ్యలో అయిపోయింది కరెక్ట్ సెంటర్ లో. లేచి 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 నిలబడింది.
మహేష్ ఏం చేస్తావంటే వాటర్ దుంకి ఇట్లా కెమెరా పెట్టి
అది రాదన్న నాకు.
ఈ బుడ్డది భలే ఐడియాలు ఇస్తుంటుంది ఒక్కొక్కటి.
కొంచెం కిందికి కూర్చున్నా కనిపిస్తుంది.
కన్ను పోయినట్టు కన్ను పోయినట్టు లెక్క.
ఏమైంది సార్?
నువ్వు బాగుపో పోయి.
పనికిరాదు.
చేయని వాళ్ళకి చెప్పాలి.
మీరు.